ఆశ్రయపురములను గురించి తెలుసుకుందాం. తనను చంపబోయే వాని కొరకు 77 అంతల ప్రతిదండన వస్తుందని ఆదికాండం 4వ అధ్యాయం 24లో లెమెకు చెబుతున్నాడు. కంటికి కన్ను, పంటికి పన్ను, హత్యకు ప్రతిహత్య, ప్రాణానికి ప్రాణం అనే న్యాయాన్ని మోషే ధర్మశాస్త్రం నిర్దేశిస్తుంది. నిర్గమకాండం 21వ అధ్యాయము 23 నుండి 25 వరకు, లేవియాకాండం 24వ అధ్యాయం 19 నుండి 21వ వచనం వరకు. తొలి హెబ్రీ పారంపర్యం ప్రకారం శిక్ష నేరానికి తగినట్లుగా ఉండాలి. కారణం, పాత కక్షలకు కలహాలకు ఇది ముగింపు చెబుతుంది. హంతకుణ్ణి వెదకి పట్టుకొని అతన్ని చంపించే బాధ్యత హతుని సన్నిహిత బంధువులదే. సంఖ్యాకాండం 35వ అధ్యాయం 16వ వచనం నుండి 19వ వచనం వరకు. హంతకుని కుటుంబ సభ్యులపై హతుని బంధువులు పగదీర్చుకోకుండా ప్రాచీన కాలంలో కట్టుదిట్టమైన నియమాలుండేవి. కోపం, ప్రతీకారేచ్ఛలతో కాకుండా అప్రయత్నంగా పరాకున పొరబాటున హత్య చేసిన వ్యక్తి యెహోవా బలిపీఠపు కొమ్ములను పట్టుకొని శరణు పొందవచ్చు. నిర్గమకాండం 21వ అధ్యాయం 13, 14 వచనములు. ఇజ్రాయేలీలు కనాను దేశంలో స్థిరపడిన అనంతరం ఆశ్రయపురాలు ఏర్పడ్డాయి. అప్రయత్నంగా హత్య చేసిన వ్యక్తికి ఈ పురాల్లో ఆశ్రయం లభిస్తుంది. తన మీద మోపిన హత్యానేరం నిర్ధారణ అయ్యే వరకు హతుని బంధువుల పగ నుంచి తప్పించుకోవడానికి హంతకుడు ఆశ్రయపురాలను చేరుకోవచ్చు. హత్యానేరం మోపబడిన వ్యక్తిని తొలుత గవిని వద్దకు తీసుకొని రావాలి. యెహోషువ 20వ అధ్యాయం 3, 4 వచనములు. పెద్దలు వ్యాజ్యాలు, వివాదాలు పరిష్కరించే రచ్చబండ ఇది. పెద్దలు అంగీకరించినట్లయితే బహిరంగంగా అందరి సమక్షంలో విచారణ జరుగుతుంది. యెహోషువ 20వ అధ్యాయం 6వ వచనం. హత్యానేరం మోపబడిన వ్యక్తి ఉద్దేశాలను, ఆలోచనలను కనుగొనడం ముఖ్యం. మరణానికి దారితీసిన ఘటన హఠాత్తుగా, యాదృచ్ఛికంగా జరిగినదైతే లేక పొరపాటున జరిగినదైతే ఆ వ్యక్తిని హంతకునిగా పరిగణించకూడదు.
అయితే ద్వేషపూరితమైన ఉద్దేశాలు వెల్లడి అయినట్లయితే హత్యానేరం మోపబడిన వ్యక్తి దోషి అని తీర్మానించక హతుని బంధువులు హంతకునికి మరణశిక్ష అమలు చేయడానికి ఆశ్రయపుర వాసులు సహకరించాలి. సంఖ్యాకాండం 35వ అధ్యాయం 16 నుండి 21వ వచనం వరకు, ద్వితీయోపదేశకాండం 19వ అధ్యాయం 11 నుంచి 13 వచనములు. హంతకుని కటాక్షించకూడదనేది ఇక్కడ స్పష్టంగా కనిపించే విషయం. అయితే అతని మీద హత్యానేరం నిర్ధారణ అయ్యే వరకు అతనికి హాని తలపెట్టకూడదు. హత్యానేరం మోపబడిన వ్యక్తి నిర్దోషి అయినట్లయితే అతను ప్రధాన యాజకుని జీవితకాల పర్యంతం ఆశ్రయపురంలో నివసించవచ్చును. యెహోషువ 20వ అధ్యాయం 6వ వచనం. ఈ ఏర్పాటు పగను, కక్షను చల్లారుస్తుంది. తీర్పు ఇచ్చిన ప్రధాన యాజకుడు మరణించినట్లయితే హత్యానేరం మోపబడిన వ్యక్తి తన ఊరికి తిరిగి వెళ్ళవచ్చు. హతుని బంధువులు అతని మీద ఇక పగ తీర్చుకొనకూడదు.